ఆయన ఏంటి మరి సన్నీ భయ్య యాదవ్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, పాకిస్తాన్ వెళ్ళాడని చెప్పేసి.
ఆయన అన్నా నేను ఒక మాట చెప్పను అన్న, పాకిస్తాన్ వెళ్ళారు కదా అని చెప్పి ప్రతి ఒక్కరిని దేశద్రోహి అనడం కరెక్ట్ కాదు. అలాగని ముస్లిమ్స్ అందరినీ దేశద్రోహులు అనడం కూడా కరెక్ట్ కాదు. సో అది ఏంది, నిజమేంది, నిజాలు తెలుసుకోవాలి. అంతేగాని డైరెక్ట్ అంటే మన కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ కొన్ని న్యూస్ ఛానల్ కానీ ఏంటంటే డైరెక్ట్ ఖచ్చితంగా పాకిస్తాన్ సపోర్ట్ చేశాడు, పాకిస్తాన్ మాట్లాడే ఉంటాడు, ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటాడు అని చెప్పేసి డైరెక్ట్ తమ్మనే వేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఏమంటా అంటే అది నిజమా కాదా ముందు ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి, పెద్ద ప్రాసెస్ ఉంది దానికి. ఇప్పుడు అందరూ హిందూయిజంలో ఉన్న అందరూ కూడా మా దేశం కోసమే కాపాడటానికి చూస్తున్నారు అంటానికి లేదు కదా. మన జ్యోతి ఆమె పక్కా హిందూ, మరి ఆమె ఏం చేసింది? పాకిస్తాన్ సపోర్ట్ గా ఇక్కడ నుంచి అన్ని లీక్ చేసి పంపించింది.
అందుకే అలాగే సన్నీ భయ్య యాదవ్ని కూడా అనుమానిస్తున్నారు, అరెస్ట్ చేయబోతున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పేసి అంటున్నారు.
లేదు భయ్యా, లేదు, అది కరెక్ట్ కాదు. నేను అదే అంటున్నా, అది కరెక్ట్ కాదు. అది నిజమా కాదని తెలుసుకోవాలి ఫస్ట్. అది నిజమా కాదు. ఇప్పుడు మనం పాకిస్తాన్ వెళ్ళామంటే పాకిస్తాన్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి అక్కడికి ఏదో హెల్ప్ చేస్తున్నారు అనుకోవడం అది ఎంతవరకు కరెక్ట్? అది
ఒకవేళ పోలీసు ఇన్వెస్టిగేషన్ లో నిజమని తేలితే సన్నీ భయ్య యాదవ్ని అరెస్ట్ చేయొచ్చు అంటావా?
ఖచ్చితంగా 100%. అది కూడా మామూలు కాదు, 14 సంవత్సరాలు లైఫ్ వేసేయాలి. ఎందుకంటే మన దేశంలో ఉంటూ, మన దేశంలో తింటూ, మన దేశంలో బతుకుతూ పక్క దేశానికి, అది కూడా మన శత్రు దేశం అయిన దానికి హెల్ప్ చేయడం అనేది అసలు కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి బెయిల్ కూడా ఇవ్వకూడదు 100%. ఇప్పుడు నేను అదే అంటున్నా, సన్నీ యాదవే కాదు, ఆ టైంలో ఆ ప్లేస్ లో ఇంకెవరున్నా, ఏ ఎమ్మెల్యే ఉన్నా, ఏ ఎంపీ ఉన్నా, లేదంటే ఏ స్థాయిలో ఉన్న హీరో ఉన్నా కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అంటే బెయిల్ కూడా లేకుండా ఖచ్చితంగా ఒక 7 సంవత్సరాలు కానీ 14 సంవత్సరాలు కానీ బెయిల్ వేస్తేనే ఇలాంటి వాళ్ళు రిపీట్ చేయరు, ఇంకోసారి చేయకుండా ఉండాలి. ఓకే అన్న, ఓకే.
Thank you.